రామ కోదండ రామ రామ రాఘవ రక్షించవ దేవా శ్రీ హరి గోవింద. చరణంటే నయా దయరాదే మాయా. శ్రీ భద్రాచలవాస శ్రీరామ రక్ష హరినారాయణ శ్రీ హరినారాయణ. నేరము చేయునా జీవము వేడి తీనయ శ్రీ హరి గోవింద. చరణంటీనయ శ్రీ భద్రాచలవాస నారాయణ.
విశాఖపట్నంలోని muvvalavani palem అంటే చాలామందికి తెలియకపోవచ్చు, కానీ ఎంవీపీ అంటే అందరికీ తెలిసిందే. ఆసియాలోనే అతిపెద్ద నివాస సముదాయమైన ఎంవీపీలో రైతు బజార్కు కూడా గిరాకీ మామూలుగా ఉండదు. శని ఆదివారాల్లో కట్టలు తెంచుకునే జనాలతో కిటకిటలాడే ఎంవీపీ రైతు బజార్ విశేషాలు ఈరోజు చూద్దాం రండి.
అమ్మ, ఏమేమి దొరుకుద్ది ఇక్కడ ఎంవీపీ రైతు బజార్లో?
దొరకదంటూ ఏముండదు సార్, ఏం దొరకదని అడగండి, అన్నీ ఉంటాయి సార్ ఎంవీపీ రైతు బజార్లో.
ఆ, చెప్పండి. మీరు ఇక్కడ ఏమి అమ్ముతారు?
హోమ్ మేడ్ పికిల్స్, పళ్ళు, వడియాలు, పచ్చళ్ళు అన్నీ దొరుకుతాయి సార్ నా దగ్గర. ఎవ్రీడే ఉంటుంది, ఈ morning six thirty to evening eight o'clock.
Right right, thank you.
Okay, thank you.
M V P Rythu Bazar అనేది విశాఖపట్నంలోని ఎంవీపీ కాలనీలో ఉన్న ఒక ప్రసిద్ధ కూరగాయల మార్కెట్. సెక్టార్ త్రీ డబుల్ రోడ్డులో ఉంది. ఇది వినియోగదారులకు తాజా కూరగాయలు, పండ్లు, పువ్వులు సరసమైన ధరలకు నేరుగా విక్రయించేందుకు వీలు కల్పిస్తోంది.
భాస్కర్రావు గారు, ఈ ఎంవీపీ రైతు బజార్ ఎప్పుడు ప్రారంభమైంది, మీకు ఐడియా ఉందా?
రెండు వేల సంవత్సరంలో స్టార్ట్ అయిందండి ఎంవీపీ రైతు బజార్.
మీరు ఎప్పుడు పెట్టారు?
మాది అప్పటి నుంచి స్టార్టింగ్ ఉంది సూపర్ బజార్.
మీరు ఇక్కడ ఏమేమి అమ్ముతారు?
కిరాణా మొత్తం అన్నీ అమ్ముతాం.
ఓకే.
సూపర్ ఈ రైతు బజార్ స్టార్ట్, మా సూపర్ బజార్ స్టాల్ స్టార్టింగ్ అయింది.
ఓకే.
అన్నీ జన
ఇప్పుడు బయట ఉండే కిరాణా షాపులకి ఇక్కడ ఉండే కిరాణా షాప్ బిజినెస్కి తేడా ఏంటి?
బిజినెస్ కంటే ఇక్కడ క్వాలిటీ ఉంటుంది సార్. ఓ రూపాయి రెండు రూపాయలు తక్కువ ఉంటాయి.
ఓకే
ఇప్పుడు వచ్చిన ప్రజెంట్ ఎండీ గారు మొత్తం రేట్లన్నీ తగ్గించారు, అన్నీ బాగున్నాయి.
ఓకే ఓకే. అంటే జనాలు బయట ఎక్కువ కొనడానికి ఇష్టపడతారా, మీ దగ్గర కొనడానికి ఎక్కువ ఇష్టపడతారా?
రైతు బజార్కి వచ్చినప్పుడు వచ్చి కొంటారండి.
ఓకే.
అది ప్రత్యేకంగా కాదు, కూరగాయలు రైతు బజార్ అంటే రైతు బజార్కి వచ్చినప్పుడు కిరాణా జనరల్గా కంపల్సరీగా కొంటారు. మీద రేట్లు బాగున్నాయి సార్. మా సూపర్ బజార్ రేట్లు అన్నీ ఎండీ గారు వచ్చిన తర్వాత అన్నీ తగ్గించి పెట్టారు.
రేట్లు బాగున్నాయి.
అప్పటి నుంచి
మీ పిల్లలు ఈ బిజినెస్లోకి వస్తున్నారా లేకపోతే రారా?
మా పిల్లలు రాలేదు.
ఈ కారణం?
ఇప్పుడు అంతా అవి చదువుకున్నారు కదండి, రారు.
ఓకే ఓకే
అదంతా ఈ జీతాలు చాలా.
విభిన్న రకాలైన కూరగాయలు, కాయగూరలు, ఆకుకూరలు, పళ్ళు, దుంపలు ఒకటేమిటి అన్ని రకాలు ఈ రైతు బజార్లో దొరుకుతుంటాయి.
అమ్మ, మీరు ఇక్కడ ఏం అమ్ముతారు? ఒక్క కరివేపాకైనా ఇంకేమైనా అమ్ముతారా?
నమస్తే సార్, చెప్పండి.
మీ పేరు?
నూకరాజు భీమశెట్టి,
మీరు ఇక్కడ ఏం పని చేస్తుంటారు? మీరు ఇక్కడ ఏంటి?
కొబ్బరికాయలు, అంటుపళ్ళు, ఫ్రూట్స్ అమ్ముతుంటారు. రైతు, ఎస్ రాయవరం, ఎస్ రాయవరం మండలం, పాకలపేట నియోజకవర్గం.
మీ షాప్ ఏది? అక్కడ నుంచి ఇక్కడికి వస్తుంటారు మీరు?
లేదు సార్, మేము ఇక్కడ ఉంటున్నాం. అప్పుడు వెళ్తుంటే వారానికి ఒకసారి వీక్లీ వీక్లీ వెళ్తాం.
ప్రతిరోజు మీరు అమ్ముతుంటారా, వారానికి ఒకసారి వస్తారా?
ప్రతిరోజు ప్రతిరోజు సార్.
పార్కింగ్ సౌకర్యం ఉన్నప్పటికీ కొన్నిసార్లు రద్దీగా, అపరిశుభ్రంగా కనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఇది రైతులకు ఆదాయాన్ని పెంచి వినియోగదారులకు తాజా ఉత్పత్తులను అందిస్తోంది. మార్కెట్ ఉదయం వేళల్లో దాదాపు ఆరు గంటల నుంచి తెరిచి ఉంటుంది. ఈ మార్కెట్ నిర్మాణం వృత్తాకారంలో ఉండి వినియోగదారులకు సౌకర్యవంతంగా అనిపిస్తుంది. విలేజ్ వన్ ఛానల్కు కొత్త వాళ్ళైతే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తారని మనవి చేస్తున్నాను.
ముప్పై ఐదు అండి. ముప్పై ఐదు.
కేజీ ముప్పై ఐదా?
కేజీ ముప్పై ఐదు.
ఐదు వచ్చి తీసుకుంటాం. బాగానే ఉంది. ఏమో ఉంది కానీ ఇరవై ఒక్క బాగుంది.
ఏం పేరు మీ పేరు?
నా పేరు లక్ష్మణరావు, ఇక్కడ పందిమెట్ట.
ఎక్కడి నుంచి వచ్చారు? ఇక్కడ ప్రతి వారం వస్తారా? వారానికి ఏమేమి కొంటారు మీరు?
ప్రతి వారం వస్తాం. ఇవే కాయగూరలు అన్నీ కొంటాం. ఏవో ఇంటి కోసమే.
మీరు షాప్ కోసమా, మీ ఇంటి కోసమా? ఎంత సార్ బాక్స్ ఎంత?
విశాఖపట్నం చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతాల నుంచే కాకుండా అరకు, డుంబ్రిగూడ నుంచి దాదాపు అరవై మంది రైతులు ఇక్కడ తమ సేంద్రియ ఉత్పత్తులను అమ్ముతుంటారు. అరకు సంతలో మనం చూసిన గుణవత్తమ్మతో పాటు చాలామంది గిరిజనులు తమ విలువైన ఉత్పత్తులను ఈ ఎంవీపీ రైతు బజార్లో అమ్ముతుంటారు.
బాబాయ్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము అరకు నుంచి వచ్చాం సార్.
మీరు ఇక్కడ ఏం అమ్ముతారు?
మేము పిక్కలు, పనసకాయలు, అన్ని కూరగాయలు అమ్ముతాం ఇక్కడ.
ఓకే, ఇప్పుడు మీరు చేసింది ఏంటిది?
సిలగడ పనసకాయ,
పనసకాయ. ఇది దేనికి ఉపయోగపడుతుంది?
ఇది కర్రీకే, కర్రీ చేసుకోవచ్చు, బిర్యానీ చేసుకోవచ్చు. ముక్కలు అయితే అది బిర్యానీకి, పొట్టు అయితే కర్రీకి.
కర్రీకి. ఓకే
ఇది మన ఎలా వండుకోవాలంటే చికెన్ కర్రీ లాగానే అలా వండుకోవాలన్నమాట. అన్ని ఐటెం చికెన్కి మసాలా మటన్కి ఎలాగేస్తామో అలాగే ఐటెం వేసుకొని వండుకోవడం.
ఓకే. అరకు నుంచి ఇక్కడికి ఎంతమంది రైతులు వస్తున్నారు?
మేము ఇక్కడ వచ్చేది అరవై మంది ఈ బజార్లో, ఎంవీపీ బజార్లోనే అరవై మంది వస్తున్నారు సార్.
ఒక ట్రిప్ ఏమో ముప్పై మంది, ఒక ట్రిప్ ముప్పై మంది. మాకు షిఫ్ట్ అన్న షిఫ్ట్ చేశారనమాట.
అవును.
ఒక వారము అరకువేల మండలం, ఒక వారం ఏమో డుమ్రిగూడ మండలం. ఇప్పుడు మేము డుమ్రిగూడ మండలం వాళ్ళు మేము వచ్చి ఉన్నాము, అరకువేల వాళ్ళు వెళ్ళిపోయారు.
ఆ.
మళ్ళీ మేము శనివారం వాళ్ళు శుక్రవారం దిగుతారు, మేము శనివారం వెళ్ళిపోతాం.
మీరు ఎప్పటి నుంచి ఇక్కడ ఇక్కడికి వస్తున్నారు?
మేము మాకు ఇప్పటికి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది.
ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నారు. దేనికి బాబా ఇవి?
పచ్చడికండి.
పచ్చడికా? ఇక్కడ అమ్ముతారు ఇవి? ఓకే. ఇప్పుడు ఎక్కడ దొరుకుతున్నాయి మామిడికాయలు?
దొరుకుతున్నాయి సార్.
బోరుడు. ఎక్కడ అరకు నుంచి వచ్చారా మీరు?
మేము అరకు నుంచి వస్తున్నాం,
అరక డుమ్మిరి కూడా.
డుమ్మిడిగూడ మండలం మాది.
డుమ్మిరిగూడ మండలం సార్.
Okay okay.
సోపన్ సిటీ మాది, వరంజగూడ విలేజ్.
ఉమ్, ఉమ్, ఉమ్. Okay okay. మీ పేరు?
అర్జున్ అండి.
ఇప్పుడు ఇది ఎలా అమ్ముతారు? కేజీయా?
కేసు సార్, నేను కటింగే సార్.
కటింగ్ చేసి?
వాళ్ళు కొనుక్కొని తెచ్చారు, నేను ఓన్లీ కటింగ్కే.
ఆ. ఆహా, ఓన్లీ కటింగ్. కటింగ్ ఎంత ఎలా తీసుకుంటారు మీరు?
కాయ నాలుగు రూపాయలు.
సో ఒకవైపు ఈ బిజినెస్ చేస్తుంటారు, ఒకవైపు కటింగ్ చేసుకుంటారు.
పోలియో చుక్కలు పసిపిల్లలకు సక్రమంగా అందించడంలో అధికారుల చిత్తశుద్ధిని మెచ్చుకోవాల్సిందే. ఇక్కడికైతే ఎక్కువ మంది తమ పిల్లల్ని తీసుకువస్తారు కాబట్టి ఇక్కడ కూడా అధికారులు నర్సులను పంపించి పిల్లలకు పోలియో చుక్కలు వేయిస్తున్నారు. మంచి జరుగుతుంటే పిల్లల ఏడుపు కూడా బాగానే ఉంటుంది కదా.
ఎంవీపీ రైతు బజార్లో మీరు ఎప్పుడెప్పుడు వస్తారు?
సార్ నాది అసలు యాక్చువల్గా వేరొక సచివాలయం అండి.
హ్మ్.
ఇక్కడికి నాకు పలసపల్లి డ్యూటీకి మాత్రమే వేశారు.
ఏ సార్, ఈరోజు ఎంతమంది పోలియో డ్రాప్స్ వేయించుకున్నారు ఇక్కడ?
ఈరోజు యాభై అండి.
యాభై మంది వేయించుకున్నారు.
యాభై యాభై ఒకటి సార్.
యాభై ఒక్క మంది వేయించుకున్నారు. మార్నింగ్ ఎంత టైంకి ప్రారంభమయ్యారమ్మా?
Morning six
సిక్స్కి ప్రారంభమయ్యారు. ఇప్పుడు ఎంత టైం అయిందమ్మా?
nine fifty six sir.
ఇప్పటి వరకు యాభై ఒక్క మంది వేశారు.
అయితే నువ్వు పట్టు.
ఇది ఎవరిది? ఇది నాదేనా? నాకు ఇచ్చేస్తావా? నాది. ఓకేనా?
ఫస్ట్ వారం ఇచ్చినాను, మళ్ళీ ఇప్పుడా? వారాన్ని రెండు సార్లు తీసుకుంటారా? ఫస్ట్ వారం ఫస్ట్ ఆదివారం ఇచ్చినాను. ప్రతి ఆదివారం ఇవ్వాలా? ఎంత యాభైయా? ఏమండి
గురువుగారు ఏంటండి అది యాభై?
ఏంటండి
ఆ యాభై ఏంటి ప్రతి వారము?
అది బాత్రూములు
క్లీనింగ్కి.
ఆలయండి.
నమస్తే గురువుగారు, మీ పేరు?
నా పేరు సూరిబాబు అండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఆదిలి కే కోటపాడు దగ్గర, కే కోటపాడు మండలం ఆదిలి విలేజ్.
ఎక్కడది? ఓకే. మీరు ప్రతిరోజు ఇక్కడికి వస్తారా?
వస్తామండి.
ఏమేమి అమ్ముతారు మీరు?
కాయ కాయగూరలు అన్నీ అమ్ముతామండి.
మీరు తీసుకొచ్చిన కాయగూరలు మీరు కొనుక్కుంటారా, అమ్ము అది పండించుకుంటారా?
మేము పండించి తెస్తామండి.
ఏమేమి పండిస్తారు, ఏమేమి కొంటారా?
అన్నీ మామూలు కాయగూరలు, చిక్కిడి, కాకర, మిరప, కాలీఫ్లవరు, క్యాబేజీ, బరబాటి అన్నీ పండిస్తామండి.
అన్నీ పండిస్తారు.
క్యాప్సికమ్ము.
ఎంతమంది పండిస్తారు మీ ఇంట్లో?
మా ఇంట్లోనండి నలుగురు ఐదుగురు ఉన్నారండి.
ఓకే. ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
మాకైతే ఒక ఎక్కువ చెప్పాలా తక్కువ చెప్పాలా?
ఉన్నదే చెప్పండి.
ఉన్నదైతే తొమ్మిదిన్నర ఉంటుందండి.
Okay, right.
అంతా పండించమండి. తోట పాతేసాం, ఏదో కొంత పండిస్తామండి.
పార్కింగ్ అనేది పెద్ద సమస్య కాబట్టి చాలామంది బయట వాళ్ళు కూడా ఇక్కడ వెహికల్స్ పార్క్ చేసి వెళ్ళిపోయే అవకాశం ఉంది కాబట్టి నామమాత్రపు పార్కింగ్ రుసుము తీసుకుంటున్నారు.
అల్లరేం చేయదమ్మా, అంత సైలెంట్గా ఉంది.
బేబీ మనలాగా పెండలాగే ఉంటుంది.
ఏం పేరమ్మా?
హనీ.
ఇంటి దగ్గర ఉంటుందా మరి? ఉంటుందా మరి? ఏం తీసుకొ ఓకే, అందుకే తీసుకొచ్చారా?
కానీ ఇంట్లో ఎవరు లేరు. మరి దానికి తిప్పాలి కదా ఫ్రెండ్లీగా.
తమ్ముడు మీ పేరు?
నేను రాజ్కుమార్ అండి.
ఓకే, ఇక్కడ ఏమేమి అమ్ముతారు?
నేను books, children's items, children toys and fancy items.
వైజాగ్లో ఇంత మంచి రైతు బజారు ఉందని చాలామందికి తెలియదు కదా. అలాంటి చాలామందికి ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఇంకా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే విలేజ్ వ్యాన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తారని మనవి చేస్తున్నాను. ఇలాంటి ఎన్నో విశేషాలు మీకు, మీతో పాటు మీ సన్నిహితులకు కూడా తెలియాలంటే ఈ కథనాన్ని social media platforms WhatsApp, Insta, ఫేస్బుక్లో షేర్ చేయగలరు. ఈ కథనంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. లైక్.